ఎలక్ట్రిక్ వెహికల్స్ అత్యధికంగా అమ్ముడు పోవడానికి గల కారణం ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకోవడం వల్ల డబ్బు ఆదా అవ్వడమే. ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి ఏంటి అనుకుంటున్నారా? ఆ లాభాలు తెలిస్తే మీరు కూడా ఖచ్చితంగా మా ఇంట్లో ఒక ఎలక్ట్రిక్ స్కూటీ కానీ, బైక్ కానీ, కారు కానీ ఉంటే బాగుండు అనుకుంటారు. ఖచ్చితంగా ఆ లాభాలు మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. అందులో మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క ప్రైస్. మామూలుగా నార్మల్ వెహికల్స్లో అంటే స్కూటీ కావచ్చు, బైక్ కావచ్చు, పెట్రోల్ మరియు డీజిల్తో నడిచే వెహికల్స్ ఏదైతే ఉన్నాయో వాటితో పోల్చుకుంటే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ యొక్క ప్రైస్ అనేది చాలా తక్కువ. నార్మల్ వెహికల్ పెట్రోల్తో నడిచే టూ వీలర్ని మనం తీసుకోవాలన్నా తక్కువ తక్కువ ఒక లక్ష రూపాయలు పెట్టండి, టూ వీలర్ రావట్లేదండి. అదే మనం ఈ ఎలక్ట్రికల్ బైక్ తీసుకున్నట్లయితే కేవలం యాభై వేలతోనే స్టార్ట్ అవుతుంది. మనం ఫ్యూయల్ గురించి మాట్లాడితే ఇప్పుడు మార్కెట్లో ఫ్యూయల్ రేట్లు అయితే విపరీతంగా హైక్ అవడం జరిగింది, పెరగడం జరిగింది. అదే మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ నడవాలంటే ఫ్యూయల్ అవసరం లేదు. పవర్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఎలక్ట్రిక్ వెహికల్స్లో. అందుకని పవర్ బిల్లు కూడా చాలా తక్కువ వస్తుంది. చాలా తక్కువ ఖర్చులోనే మనం ఎక్కువ కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. నార్మల్ వెహికల్స్ని తీసుకున్నట్లయితే ట్యాక్స్ అయితే ఎక్కువ పడడం జరుగుద్దండి. పెట్రోల్ ఇంజన్ కావచ్చు, డీజిల్ ఇంజన్ వెహికల్స్ని మనం తీసుకున్నట్లయితే సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ట్యాక్స్ అనేది ఎక్కువ పడుతుంది. పెట్రోల్ ఆర్ డీజిల్ ఇంజన్లో మీరు ఏ వెహికల్ని తీసుకున్నా twenty eight percentage to thirty one percentage అయితే ట్యాక్స్ అయితే పడడం జరుగుద్ది. ఎగ్జాంపుల్కి normal two wheeler petrol engine బైక్ను మీరు తీసుకున్నారనుకోండి, లక్ష రూపాయలు పెట్టి తీసుకుంటే థర్టీ పర్సెంటేజ్ అంటే ముప్పై వేల రూపాయలు ట్యాక్స్ పడుతుంది, అంటే లక్ష ముప్పై వేలు పడుతుంది. అదే మనం ఎలక్ట్రిక్ వెహికల్ని తీసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన గవర్నమెంట్ చాలా ట్యాక్స్ అయితే తక్కువ చేయడం జరుగుతుంది. కేవలం ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ట్యాక్స్ విధించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్కి మనం యాభై వేలు పెట్టి ఎలక్ట్రిక్ స్కూటర్ని తీసుకున్నట్లయితే ఫైవ్ పర్సెంటేజ్ అంటే కేవలం ఇరవై ఐదు వందల రూపాయలు మాత్రమే ట్యాక్స్ పడుతుంది. నార్మల్ వెహికల్స్ కంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన విధించే ట్యాక్స్ అనేది చాలా చాలా తక్కువ అండి. కేవలం ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన విధించే ట్యాక్స్ కేవలం ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే. మెయింటెనెన్స్ కాస్ట్, పెట్రోల్ డీజిల్ వెహికల్స్కి మెయింటెనెన్స్ కాస్ట్ అనేది చాలా ఎక్కువ అండి. ఎందుకంటే మనం ఒక నెల కావచ్చు, రెండు నెలల తర్వాత కావచ్చు, ఖచ్చితంగా brake oil, disc oil, engine oil ఖచ్చితంగా మనం జనరల్ సర్వీస్లో దాన్ని చేంజ్ చేయాల్సి ఉంటుంది. అదే మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకున్నట్లయితే ఇందులో మనకి ఇంజన్ ఉండదు కాబట్టి ఇంజన్ ఆయిల్ని చేంజ్ చేయాల్సిన పని ఉండదండి. కేవలం జనరల్ సర్వీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో చాలా తక్కువ అంటే చాలా తక్కువ మెయింటెనెన్స్ కాస్ట్ అనేది పడడం జరుగుద్ది. ఎలక్ట్రిక్ వెహికల్స్లో అదిరిపోయే ఫీచర్స్ కూడా ఉంటాయి. మన వెహికల్ని మన మొబైల్కి బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు, మన వెహికల్కి వైఫై ద్వారా ఇంటర్నెట్ని కనెక్ట్ చేసుకోవచ్చు, మన వెహికల్ని మన మొబైల్తో ఆపరేట్ చేసుకోవచ్చు. మనం ఎగ్జాంపుల్కి కీస్ మర్చిపోయినా కానీ మన మొబైల్తోనే అన్లాక్ చేసుకోవచ్చు. మన వెహికల్ని ఎవరైనా తీసుకుపోయినట్లయితే ఆ వెహికల్ ఎక్కడుందో కూడా మనం జీపీఆర్ఎస్ ద్వారా మన మొబైల్లోనే ట్రాక్ చేసుకోవచ్చు. మన వెహికల్ బ్యాటరీకి ఎంత ఛార్జింగ్ ఉంది, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ వస్తుందనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మనం డిస్ప్లే మీద చూసుకోవచ్చు. పెట్రోల్ మరియు డీజిల్ వెహికల్స్లో ఈ అన్ని ఆప్షన్స్ ఉంటాయంటే ఈ ఫ్యూచర్స్ ఏమీ కూడా ఉండవు. అదే మనం ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకున్నట్లయితే చాలా రకాల ఫీచర్స్ని, అడ్వాన్స్ ఫీచర్స్ని ఇప్పుడు తీసుకురావడం జరుగుతుంది. పొల్యూషన్ గురించి మనం మాట్లాడినట్లయితే పెట్రోల్ మరియు డీజిల్ ఇంజన్ వెహికల్స్లో సౌండ్ పొల్యూషన్ ఉంటుంది మరియు ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది. అదే మనం ఎలక్ట్రిక్ వెహికల్ని తీసుకున్నట్లయితే ఎలాంటి నాయిస్ లేకుండానే ఈ వెహికల్ అనేది నడవడం జరుగుద్ది మరియు ఎలాంటి సౌండ్ రాదు, ఎలాంటి ఎయిర్ పొల్యూషన్ కూడా ఇందులో ఉండదు. ఇంజన్ ద్వారా ఇవి నడవవు కాబట్టి, ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా ఇవి నడుస్తాయి కాబట్టి ఎలాంటి సౌండ్ పొల్యూషన్ కానీ ఎలాంటి ఎయిర్ పొల్యూషన్ కానీ ఇందులో ఉండవు. ఎలక్ట్రిక్ వెహికల్స్ని మనం చాలా సింపుల్గా డ్రైవ్ చేసుకోవచ్చు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ పోలీసులు కూడా ఈ వెహికల్స్ని ఆపరు. ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకోమని గవర్నమెంట్ కూడా అనేక రకాల సబ్సిడీలు, అనేక రకాల ఇన్సెంటివ్లు కూడా, అనేక రకాల ప్రోత్సాహాలు, సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. మరియు పెట్రోల్ డీజిల్ నడిచే వెహికల్స్ వల్ల పొల్యూషన్ అవుతుందని బయట దేశాల నుండి ఈ పెట్రోల్ డీజిల్ కూడా మనం ఇంపోర్ట్ చేసుకుంటాను కూడా చాలా ఖర్చులు అవుతున్నాయని కూడా గవర్నమెంట్ కూడా ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ని తయారు చేసే కంపెనీలకి చాలా సదుపాయాలని, సబ్సిడీలని కూడా అందించడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయండి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.